నమస్కారం. ఆకాశం బద్దలైందా, వారణాస్త్రం విరుచుకపడిందా అన్నట్టుగా కుండకు చెల్లబడింది, లేకుంటే కుండ బద్దలు అయింది, కుండ పోత అనే దానికంటే పెద్ద పదం వారణాస్త్రమే. ఎందుకంటే బ్రహ్మాస్త్రాలు విన్నాం, కానీ వాళ్ళ వరుణుడు ప్రకృతి మన మీద భూమి మీద పగబట్టిందా? ముఖ్యంగా ఇండియా వ్యాప్తంగా క్లౌడ్ బర్స్ట్లు జరుగుతున్నాయి. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఐదు జిల్లాలు అయితే ఉత్తర తెలంగాణ జిల్లాలు అతలాకుతలం అయిపోయినాయి. Forty four highway number forty ఫోర్లో హైదరాబాద్ పైకి ఉత్తర తెలంగాణ జిల్లాలు మొత్తం అంతా విధ్వంసం సృష్టించబడింది. ఆ వరదలకు హైవే చాలా చోట్ల కొట్టుకుపోయింది. రైల్వే ట్రాక్ కూడా చాలా చోట్ల కొట్టుకుపోయింది. ఉమ్మడి మెదక్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలు విధ్వంసం జరుగుతున్నది. ప్రజలు ఒక రకంగా హాహాకారాలు చేస్తూ మన సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే కొన్ని నిండు ప్రాణాలు వరదలో బలైపోయినాయి. ఇంకా ఒకటి రెండు డ్యాములు ఎప్పుడో నిజాం కట్టించిన నూట ఐదేళ్ల క్రితం నిజాం కట్టించిన ఏదైతే పోచారం డ్యాము ప్రమాదంలో ఉన్నది. అట్లాగే మొత్తం మంజీరా నది పరివాహక ప్రాంతం అంతా కూడా ప్రమాదంలో ఉన్నది. ఇవన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా వీటికి కారణం ఏమిటి? అసలు క్లౌడ్ బస్ట్ అంటే ఏమిటి? క్లౌడ్ బస్ట్ కారణం ఏమిటి? దేశవ్యాప్తంగా ఉన్నది. పక్కన పాకిస్తాన్లో కూడా వరదలు ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ఏమంటారు దాన్ని అర్బన్ ఫ్లడ్స్ అనేది కూడా మాట వినొస్తున్నది. కనుక క్లౌడ్ బస్ట్ అనే మాట ఇప్పుడు ఈ మధ్యన తరచుగా వినిపిస్తున్నది. దీనికి కూడా కారణాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి క్లౌడ్ బరస్ట్ అంటే సామాన్య పరిభాషలో చెప్పాలంటే ఒక పది సెంటీమీటర్ల వర్షం ఒకేసారి ఒక గంటలో రెండు గంటలో కురవడం. అంటే ఎడతెరిపి లేకుండా వర్షం కురిసి వరుసగా వర్షం ఆగే వరకు మినిమం పది సెంటీమీటర్ల వర్షం కురిస్తే దాన్ని క్లౌడ్ బరస్ట్ అంటారు. అది ఒకే ప్రాంతంలో కేంద్రీకృతం అవుతుంది, మొత్తం కాదు. మరి పది సెంటీమీటర్ల కన్నా వర్షం ఎక్కువ లేదా ముప్పై రెండు సెంటీమీటర్లు హైదరాబాద్లో పడ్డది, ఒక రోజంతా పడ్డది. అట్లా కాకుండా పది సెంటీమీటర్లు వరుసగా గంట రెండు గంటల్లో పడితేనే దాన్ని క్లౌడ్ బరస్ట్ అంటున్నాం ఒకటి. రెండోది ఏంటంటే ఈ క్లౌడ్ బరస్ట్లు గతంలో విన్నాం, కానీ సంవత్సరంలో ఒకటి రెండు మ్యాక్సిమం వచ్చేవి, ఒక్కోసారి రెండు సంవత్సరాలకు ఒకటి వచ్చేది. కానీ ఇటీవల హిమాలయ ప్రాంతంలో ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఉత్తరాఖండ్, హర్యానా, మనకు హిమాచల్ ప్రదేశ్, కొంచెం పైకి అటు సిక్కిం ఈ ప్రాంతంలో చూస్తుంటే హిమాలయాల్లో చూస్తే మనకు క్లౌడ్ బర్స్ట్లు ఎక్కువ కనపడుతున్నాయి. ముఖ్యంగా ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్. కారణం ఏమిటి అంటే మనది ముడత పర్వతాలు అంటాం హిమాలయాలన్నీ కూడా. మొత్తము ప్రపంచంలో ఈ ఖండాలన్నీ భూ భూమి ఏవైతున్నాయో అవి పైకి జరుగుతూ జరుగుతూ వస్తున్న క్రమంలో ఇండియా మొదలు పైనుంచి కిందికి మనకు ఉప మనకేమంటారు అంటే అంత పైకి ఉండకపోయేది. మెల్లమెల్ల హిమ హిమాలయాలకు చొచ్చుకుపోవడం వల్ల మృత పర్వతాలు ఏర్పడి అవి హిమాలయాలుగా మారినాయి అంటారు. కాలక్రమంలో లక్షలాది సంవత్సరాల మార్పు ఇది, నిన్న మొన్న కాదు. కానీ అక్కడ ఇప్పుడు ఏవైతే మేఘాలు పోతుంటాయో గ్లోబల్ వార్మింగ్ పెరగడం, ఇది అక్కడికి పైకి వెళ్ళిన కొద్దీ అక్కడ అవతలికి వెళ్ళలేక, ఆ కొండలు ఆ గుట్ట అవి ఆ వాటి హిమాలయాలు దాటి వెళ్ళలేక అక్కడ ఆగిన మేఘాలు ఏవైతున్నాయో అవి చల్లబార పడడం ఒకేసారి అది బరస్ట్ అయి కూ కూలడం, ఇది క్లౌడ్ బరస్ట్ కారణం. క్లౌడ్ బరస్ట్ అంటే కూడా అర్థం అదే. కనుక అటువంటి అప్పుడు ఏమవుతుందంటే రెండు నష్టాలు జరుగుతాయి. ఒకటేమో ఒకే దగ్గర వర్షం పడడం వల్ల అక్కడ భూమికి మన ఆకాశానికి చిల్లు పడ్డట్టు అక్కడ వరద తీవ్రత ఎక్కువ ఉంటుంది. వరద తీవ్రతలో కొండలు కొండ చర్యలు విరిగిపడడం కూడా సహజంగా జరుగుతాయి. అంటే ఒక మార్పు వల్ల ఇంకో మార్పు సాధ్యమవుతుంది, భూమి మీద మార్పు జరుగుతుంది. దానిలో ముఖ్యంగా ఏంటంటే దక్షిణ భారతదేశానికి ఉన్న పటుత్వం మట్టిలో అక్కడ ఉండదు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఉన్న మట్టి అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ బూడిద రూపు బూడిద రకంగా ఉంటుంది. అంటే నల్లరేగడి కాదు, మన ఎర్రరేగడి అంతకంటే కాదు, అంటే ప దాని జిగురు ఉండదు. కనుక ఏమవుతుంది, వర్షం పడగానే మనకు మామూలుగా మన పిండిగా మన జారిపోయినట్టు బూడిద జారిపోయినట్టు జారిపోతుంటుంది. దానివల్ల జరుగుతుంది ఏంటంటే పెద్ద ఎత్తున కొండరాళ్ళు, అంటే రైలు బోగి అంత బరువైన కొండరాళ్ళు కూడా నీళ్ళలో కొట్టుకొస్తుంటాయి. చూస్తాం గతంలో బద్రీనాథ్, కేదార్నాథ్ దగ్గర జరిగిన సంఘటనలు చూసాం మనం. ఒక గుడి పక్క గుడి కొట్టుకుపోలే కానీ ఇటుపక్క అటుపక్క మొత్తం అంత బండరాళ్ళు అయిపోయినాయి. ఇవాళ కొన్ని ఊళ్ళకు ఊళ్ళే నాశనం అయిపోయిన సందర్భం చూసినాం మనం. కనుక దీనికి కారణం ఏంటంటే క్లౌడ్ బరస్ట్ అనేది, క్లౌడ్ బరస్ట్ వల్ల జరుగుతున్నది ఒకటి. దీనికి మరి ఎవరి కారణము అంటే ప్రధానంగా మూడు ఉంటాయి. ప్రకృతి శాపం. ప్రకృతి శాపాన్ని మనం ఏం చేయం, ప్రకృతిలో పంచభూతాలు ప్రకోపిస్తే ఏవైనా జరగవచ్చు. మనిషి అల్పజీవి ఇందులో. అంటే ప్రకృతిలో పంచభూతాలు అంటే భూమి, ఆకాశము, నీరు, నిప్పు, గాలి, ఈ ఐదు కూడా. టొరంటోలో వస్తే మొత్తం ఎగిరిపోతాయి, చూస్తుంటాం మనం. దాంతోపాటు ఒక్కోసారి కొన్ని విషయాలు ఎట్లా ఉంటాయంటే మనకు గాలి వీస్తే అట్లా టొరంటాలు వస్తాయి. అట్లానే మనకు నీళ్లు ఆ ప్రకృతి వైపరీత్యం వస్తే వరదల్లో మొత్తం నగరాలు నగరాలు నాశనం కావచ్చు. అట్లానే మనకు భూమి బద్దలైతే భూమి భూకంపాలు, దాంతోపాటు నిప్పు, ఖాండవ దహనం అన్నట్టు ఇవాళ చూస్తున్నాం. చాలా ప్రపంచంలో చాలా దేశాల్లో ఈ మన వనాలు తగల అడవులు తగలబెట్టిపోవడం ఇవన్నీ చూస్తున్నాం. కానీ ప్రకృతి శాపం ఎప్పుడూ ఉంటుంది. కానీ పాలకుల పాపం కూడా ఉన్నది. పాలకుల పాపం ఏంటంటే ఈ ప్రకృతి శాపానికి కారణమైంది మానవ తప్పిదాలు కదా, మనుషులు చేసే తప్పిదాలు కదా, అభివృద్ధి పేరు మీద విధ్వంసం కదా. ఉత్తరాఖండ్ మన అటు పోతే మన హిమాచల్ ప్రదేశ్లో చేస్తున్న పని ఏంది, చాలా వరకు అభివృద్ధి పేరు మీద మనం ఈ విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టులు చిన్న చిన్న మన వాగులు వంకల మీద కట్టడం, అవి నీళ్ళు నిల్వ ఉండడం, దాని దాని ద్వారా వచ్చే విధ్వంసం, లక్షలాది చెట్లు కూల్చివేయడం ఉత్తరాఖండ్లో జరిగింది అదే.
అభివృద్ధి పేరు మీద రోడ్లు వేసే క్రమంలో అడవులు నరికివేయడం, ఇవన్నీ చూస్తే అవన్నీ కూడా ఒకే దెబ్బకు మొత్తం స్మాష్ అయిన సందర్భాలు చూస్తాం. మన అభివృద్ధి వేల కోట్ల రూపాయల అభివృద్ధి అంతా ఒక రాత్రి తెల్లారికల్లా ఏం మిగలకుండా పరిస్థితి, శ్మశానంలాగా మిగిలిపోయిన పరిస్థితి చూసినాం మనం. రెండోది ఏంటంటే నేను చెప్పిన ప్రకృతి విధ్వంసంలో చెట్ల నరికివేత, అభివృద్ధి పేరు మీద మనం బ్రిడ్జులు రోడ్లు పెద్దగా చేయడం, ఇవన్నీ. దాంతోపాటు ఏంటంటే మనకు ఇల్లు ఇల్లు కట్టుకునే చోట నీళ్లు ఉండే చోట ఇల్లు కట్టుకోవడం, అంటే చెరువులు కుంటలు కబ్జా చేయడం, ఇవన్నీ కూడా దక్షిణ భారతదేశంలో చూస్తుంటాం మనం. కనుక మనం వాటి స్థానంలోకి వెళ్ళి మన స్థానంలోకి నీళ్ళు వచ్చినాయి, ఎట్లా మునిగిపోయినాం, ఒకటో అంతస్తు మునిగిపోయింది అంటే కారణం ఏంది? ప్రజ మనకు పాలకుల స్వార్థం, అంటే పర్మిషన్లు ఇచ్చేది లేకుంటే అభివృద్ధి పేరు మీద విధ్వంసం చేసేది పాలకులు. మూడోది ప్రజల స్వార్థం. నేను చెప్పినట్టే ఇప్పుడు నీరు పళ్ళ మేరకు నిజం దేవుడు ఎరుగు అంటారు. కనుక పళ్ళెం పోయే నీళ్లను మనం ఆపి కుంటలు చెరువులు విధ్వంసం చేసి అందులోనే ఇల్లు కట్టుకొని బఫర్ జోన్లు మన ఎఫ్టీఎల్ పక్కన పెట్టండి, కుంటలు కూడా మొత్తం నాశనం చేసి అందులో ఇల్లు కట్టుకోవడం, ప్రైవేట్ కుంటలు, ఇట్లా చూస్తే అప్పుడు దానివల్ల ఏమైంది, నీళ్ళలో ఇల్లు కట్టుకొని నీళ్ళు వచ్చే దగ్గర ఇల్లు కట్టుకొని మనం ఏడుస్తున్నాం కదా. రోడ్లను కబ్జా చేసుకోవడం, నాలాలు కబ్జా చేసుకోవడం, అట్లా ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం చేసుకోవడం, ఇవన్నీ చూస్తుంటే మనకు అర్థమైంది ఏంటంటే ప్రజల స్వార్థం కూడా కనపడుతుంది. అందుకనే ఈ మొత్తం విపత్తుల ప్రధానమైన కారణం ప్రకృతి శాపం. దాన్ని ఎవ్వరం ఏం చేయలేం. ప్రకృతిలో మార్పులు వస్తున్నాయి, దానికి కూడా మనమే కారణం, మళ్ళీ గ్లోబల్ వార్మింగ్ కానీ దానికని. రెండవది పాలకుల స్వార్థం, అంటే పాలకులు డబ్బుల కోసం విధ్వంసం సృష్టిస్తూ అభివృద్ధి పేరు మీద నయా ఉదారవాద విధానాలు అవలంబిస్తూ ఎల్పిజి అవలంబిస్తూ చేస్తున్న పనులు. మూడోది ప్రజల స్వార్థం నేను చెప్పింది. అంతే, ప్రజల స్వార్థం పెద్దది ఇంకా అన్నిటికన్నా, రెండింటికంటే కూడా. కానీ పాలకుల పాపం కూడా తక్కువదేం కాదు. దీన్ని పరిహరించేదాకా ఇట్లాంటి విపత్తులు సంభవిస్తూనే ఉంటాయి. నగరాలు నరకాలుగా మారుతుంటాయి. అర్బన్ ఫ్లడ్స్ అనేది మాట పెరుగుతుంటుంది. ఇప్పుడు అర్బన్ ఫ్లడ్స్తో పాటు గ్రామాలలో, పట్టణాలు, మనకు మామూలుగా పల్లెలు కూడా ప్రకృతి విధ్వంసం చేస్తున్నా దీనివల్ల జరుగుతున్నది. దీన్ని అరికట్టకపోతే ఇంకా విధ్వంసం చవి చవి చూడాల్సి వస్తుంది. ప్రకృతి తలుచుకుంటే, ప్రకృతి ప్రకోపిస్తే ఏం జరుగుతుందో కళ్ళగట్టినట్టు కనపడుతుంది. ప్రకృతిని రక్షించుకోవాల్సిన బాధ్యత మనదే. ఎక్స్ప్లాయిట్ చేయొద్దు. మన అవసరాల నిమిత్తం కొంత వాడుకోవచ్చు, కానీ దాన్ని దోపిడీ చేస్తే ఏం జరుగుతుందో వికృత రూపం, ప్రకృతి ప్రకటి ప్రకోపిస్తే జరుగుతున్న వికృత రూపాన్ని కూడా చూస్తున్నాం. దీన్ని అరికట్టవలసిన బాధ్యత మనందరిది కూడా అంటున్నాం.